ప్రజల అందరికీ నమస్కారం. నా పేరు Sheikh Dastagir, Minority Right Forum రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ప్రజలతో, ప్రజా సంఘాలతో, రాజకీయ నాయకుల పార్టీలతో అలీ మురాద్ షా దర్గా దగ్గరికి రావాలి, ప్రెస్ మీట్ పెట్టాలి అని నిర్ణయించాం. కానీ సంబంధిత పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ అధికారులు వచ్చి శ్మశానం దగ్గరికి అని చెప్పడంతో మేము దర్గా సమీపంలోనే ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఈ ప్రెస్ మీట్ పెట్టేదానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రెస్ మీట్ పెట్టేదానికి ముఖ్య ఉద్దేశం గత రెండు రోజుల నుంచి అలీ మురాద్ షా దర్గా శ్మశానంలో రోడ్లు వేస్తున్నారు, చెట్లు కొడుతున్నారు, ఏదో పనులు జరుగుతున్నాయి అని వివిధ మాధ్యమాల్లో, సోషల్ మీడియా మాధ్యమాలలో, మీడియాలలో రావడం జరిగింది. దాన్ని చూసి స్పందించి నేను ఇక్కడ రావడంతో ఇక్కడ రావడం జరిగింది. Ali Murad Shah Dargah this the Waqf Board property. Nineteen sixty four gazette ప్రకారము అలీ మురాద్ షా దర్గాకు మూడు సెంట్లు స్థలం ఉంది. అలీ మురాద్ షా దర్గాకు Waqf Board nineteen sixty four ప్రకారము మూడు సెంట్లు జగా స్థలం ఉంది. ఆ స్థలం నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో గజెట్ అయి ఉంది. తర్వాత అదే స్థలానికి అలీ మురాద్ షా సర్వే కమిషన్ రిపోర్ట్లో కూడా మూడు సెంట్లే ఉంది. సర్వే కమిషన్లో కూడా మూడు సెంట్లే ఉంది. అదొక విషయం. ఇంకా మూడో విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో అంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి వక్ఫ్ బోర్డులో మూడు సెంట్లే ఉన్న దర్గా స్థలాన్ని దానికి సంబంధించిన పబ్లిక్ ప్రాపర్టీ శ్మశానం, పబ్లిక్ శ్మశానం ఏదైతే రవీంద్రనగర్లో ఉన్న పలు కుటుంబాలు అక్కడ దగ్గరలో ఉండడం వల్ల ఆ శ్మశానానికి మా మురాదియా శ్మశాన వాటిక అనే స్థలం పెట్టుకొని జరగడం జరిగింది. అక్కడ దానికి తొంభై ఎనిమిది సెంట్లు పబ్లిక్ ప్రాపర్టీ స్థలం ఉంది. అది మార్క్ my words గజెట్లో లేదు, ముందు గజెట్లో లేదు. రీసెంట్గా ప్రస్తుత ప్రభుత్వంలో ప్రస్తుత ప్రభుత్వంలో రెండు వేల ఐదులో రెండు వేల ఇరవై ఐదులో ఆ స్థల పబ్లిక్ స్థలాన్ని ఏదైతే ఉందో ఆ స్థలాన్ని గజెట్ చేసుకోవడం జరిగింది, రాజకీయ పలుకుబడి ఉపయోగించి కొందరు. సో అది దర్గా పేరు మీద ఉంటే వెల్ అండ్ గుడ్, శ్మశానం శ్మశానంగానే ఉండాలి. అక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత చేసి జరిగిన విషయాలు ఏంటంటే, అక్కడ ఒక ఫంక్షన్ హాల్ కడుతున్నారు, ఒక షోరూమ్ కడుతున్నారు అని ప్రజలు తెలియజేయడం జరిగింది. అది సోషల్ మీడియా మాధ్యమాల్లో వచ్చింది, పేపర్లో మీడియాలో కూడా వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము, దయచేసి ఇది బాగా చూడండి సార్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన తీర్పు ప్రకారము ఏదైనా శ్మశానం ఉంటే శ్మశానం శ్మశానమే, దానికి మార్పులు చేర్పులు చేయకూడదు, అక్కడ ఇతర ఇతర కన్స్ట్రక్షన్లు చేయకూడదు అని సుప్రీంకోర్టు కూడా తీర్పు కూడా ఉంది. ఇటన్నీ స్థానిక నాయకు ముతవల్లికి తెలియదా, లేకపోతే వక్ఫ్ బోర్డు అధికారికి తెలియదా? మరొక విషయం, ఇప్పుడే వక్ఫ్ బోర్డు అధికారి ఇన్స్పెక్టర్కు ఫోన్ చేయడం జరిగింది. ఏమయ్యా, మురాదియా అలీ మురాద్ షా దర్గా శ్మశానం స్థలంలో కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, చెట్లు నరికినారు, రోడ్లు వేసినారు, మీరేమన్నా అనుమతులు ఇచ్చారంటే మేము మా వక్ఫ్ బోర్డు నుంచి మేము ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు అని మీడియా మూలకంగా ప్రజల సమక్షంలో మైక్ పెట్టి మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. సో దీనికి కార్పొరేషన్ అనుమతులు లేవు, వక్ఫ్ బోర్డు వారు అనుమతులు లేవు. పైగా రీసెంట్గా ఎక్కించిన గజెట్ అది. రీసెంట్గా అంటే రెండు వేల ఇరవై ఐదులో రాజకీయ పలుకుబడి ఉపయోగించి కొందరు స్వ కొందరు వ్యక్తిగత స్వార్థ స్వలాభాల కోసం ఏర్పాటు చేసుకొని దాన్ని చేయాలని చూస్తున్నారు. దీన్ని మేము స్థానికంగా మేము ఖండిస్తున్నాం. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. అలాగే కలెక్టర్ గారి దృష్టికి రేపు సోమవారంలో సోమవారం గ్రీవెన్స్లో ఫిర్యాదు చేస్తాం. అలాగే కన్సల్ట్ స్టేషన్ కూడా రేపు మేము ఎస్పీ ద్వారా కంప్లీట్ కూడా ఇస్తాం. అక్కడ పనులు ఆపాలి. ఏదైతే పనులు జరుగుతున్నాయో శ్మశానాన్ని శ్మశానంగానే ఉంచండి. That's it.
Telugu में उर्दू में बोलो, తెలుగు में। అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేక్ మొహమ్మద్ జాకిర్ హుస్సేన్. నేను ముస్లిం ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం.